హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన pasta recipe ని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే ఎలాంటి సాసులు వాడకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోని టేస్టీగా pasta ను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మనం బయట తిన్నట్టే ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. మనం ఉడికించుకునే pasta క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పుల pasta వేస్తున్నాను కాబట్టి ఒక లీటర్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లోకి రెండు కప్పుల pasta వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేయడం వల్ల pasta అనేది అంటుకోకుండా విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. సో అందుకని కంపల్సరీగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేయదండి, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చూసుకుంటూ ఉడికించుకోవాలి. pasta ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి దీన్ని మనము కుక్ అయిందో లేదో చూడాలంటే ఇలా చాక్ తీసుకొని మధ్యలో ఈ విధంగా కట్ చేస్తే బ్రేక్ అయింది అంటే మనకు కుక్ అయినట్టే. చూడండి, కుక్ అయింది కదా. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ కుక్ చేసామనుకోండి మెత్తగా అయిపోతుంది, అంటుకుపోతుంది. కాబట్టి ఈ విధంగానే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక స్టెయినర్ పెట్టుకున్న గిన్నెలోకి ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది సపరేట్ అవుతాయి కాబట్టి ఈ విధంగా వేసేసుకోవాలి వెంటనే, లేదంటే ఇంకొంచెం కుక్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఇలా వేసుకున్న వెంటనే నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వేడి అనేది తగ్గి అంతవరకే ఉంటుంది, లేదంటే ఇంకాస్త మెత్తబడిపోతాయి. కాబట్టి ఇలా నార్మల్ వాటర్ వేసుకుంటే మనకి ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు pasta రెడీ అయిపోయింది కదా, ఉడికించి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఆయిల్ కొంచెమే వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఒక రెండు మూడు వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చిని ఇంకో రెండు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇవి ఇలా ఒక టెన్ సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు క్యారెట్లు చిన్నవి ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఇక్కడ క్యారెట్ అనే కాదండి, బీన్స్ కానీ క్యాబేజ్ కానీ క్యాప్సికమ్ కానీ ఏవి ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వద్దండి, జస్ట్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. కానీ ఇలా మిక్సీ పట్టు పెట్టుకున్నాం అనుకోండి, తినే వాళ్ళకి టమాటా వేసామని కూడా తెలియదు, అంత బాగుంటుంది. కాబట్టి మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ముందుగా పసుపు, అలాగే మీరు పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే వేయించి పొడి చేసిన కొద్దిగా జీలకర్ర పొడి. నెక్స్ట్ నేను ఇక్కడ పావు బాజీ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఒకవేళ పావు బాజీ మసాలా లేదనుకోండి, ఇది మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేదంటే అది కూడా లేదనుకోండి గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్ అంతా టమాటో సాస్ వేసుకుంటున్నాను. టమాటో సాస్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది కదండి ఈ రోజులల్లో. ఒకవేళ లేదనుకోండి బయట షాప్లో ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయినా సరిపోతుంది. ఇలా టమాటో సాస్ వేయడం వల్ల మనకు pasta కి మంచి కలరు షైనింగ్ వస్తుంది. అలాగే ఇది కొంచెం ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకున్నాక ఇలా దగ్గర పడింది కదా, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వాటర్లో ఒక టీ స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసి వేసుకుంటున్నాను. మనం ఇక్కడ వేరే సాస్లు ఏం వాడట్లేదు కాబట్టి ఇలా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్నాం అనుకోండి, ఈ థిక్నెస్ అనేది చాలా బాగుంటుంది. pasta కి మనం సేమ్ బయట తిన్నట్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ దగ్గరకు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఉడికించుకున్న pasta ని వేసేసుకోవాలి. మనం ఇలా చూస్తే ముద్దలాగా అనిపిస్తుంది కానీ మనం కలిపితే విడివిడిగా అయిపోతుంది, పొడి పొడిగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మసాలా pasta కు పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటన ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాక నెక్స్ట్ దీనిపైన మూత పెట్టేసి, ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే మనకు pasta అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇక్కడ లైట్గా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. నేనైతే ఏమీ వేయట్లేదు, డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా ప్లేట్లోకి తీసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇలా చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి pasta తెచ్చి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఇస్తారు. అలాగే వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన హ్యాపీ recipes ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ recipe పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. కాబట్టి ముందుగా వీడియో మీరే చూడగలుగుతారు. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.